ఆస్ట్రేలియా పర్యటన తర్వాత టీమిండియా జట్టు ప్రదర్శనపై BCCI review meeting నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. ఈ సమీక్ష సమావేశంలో పలు కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో భాగంగా ప్లేయర్స్కు చెల్లించే శాలరీస్ అంటే వేతనాలపైన, పారితోషికాలపైన చర్చ జరిగినట్లు సమాచారం అందింది. ఇందుకోసం ఒక కొత్త సిస్టమ్ను ప్రవేశపెడుతున్నట్లు సమాచారం. అయితే అదే నోవెల్ వేరియబుల్ శాలరీ స్ట్రక్చర్. అదేంటి అనుకుంటున్నారా? కార్పొరేట్ శైలిలో అప్రైజల్ సిస్టమ్ను ప్రవేశపెట్టాలని ఉద్దేశంలో బోర్డు ఉన్నట్లు క్రికెట్ వర్గాలు తెలిపాయి. అంటే మ్యాచ్ల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి వేతనాల పెంపు ఉండేలాగా కసరత్తులు చేస్తోంది. అదేవిధంగా ప్రదర్శన సరిగ్గా చేయని వారికి వేతనాల్లో కోత విధించే అవకాశం ఉన్నట్లు చెప్తున్నాయి. అంటే గతంలో లాగా ఫిక్స్డ్గా సంవత్సరం A1, A2 అలాగే B1, B2 grades ప్రకారం సంవత్సరానికి ఇంత అని ఇచ్చేయకుండా వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టే వాళ్ళకి శాలరీస్ని కనుక ఇస్తే ఖచ్చితంగా క్రికెటర్స్కి మంచి ఉత్సాహం పెరిగి ఆటను వాళ్ళు ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటారు అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇలా చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ అప్రైజల్ సిస్టమ్ అనేది కేవలం కొంతమంది ఆటగాళ్లకు మాత్రమే పరిమితం అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. సీనియర్లైన రోహిత్, కోహ్లీకి కూడా ఇవే వర్తిస్తాయని చెప్పొచ్చు. ఆటగాళ్లు జవాబుదారీలాగా ఉండాలి. వారు ప్రదర్శన అంచనాలకు తగ్గట్టుగా చేయకపోతే తమ జీతాల్లో కోతలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటూ అధికారులు చెప్పడం జరిగింది. మరి ఇందులో నిజమెంత, దీనిపైన పూర్తి స్థాయి స్పష్టత ఎప్పుడు వస్తుంది అంటే మాత్రం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాలి. కానీ టెస్ట్ క్రికెట్కు ప్రాధాన్యత ఇస్తూ ప్రోత్సాహకాలు గత ఏడాది టెస్ట్ క్రికెట్కు ప్రాధాన్యత ఇస్తూ BCCI అందించింది. ఇక సుదీర్ఘ ఫార్మాట్లో స్థిరమైన ప్రదర్శన కనబరిచే ప్లేయర్లను ప్రోత్సహిస్తుంది. క్రికెట్ క్యాలెండర్ ఇయర్లో అంటే అక్టోబర్ నుంచి సెప్టెంబర్ వరకు కనీసం 75% టెస్టులు ఆడే ప్లేయర్లకు ఒక టెస్ట్ మ్యాచ్ ఫీజు 15 లక్షల రూపాయలతో పాటు 45 లక్షల రూపాయలు చెల్లిస్తున్నారు. 50% అంటే 75% మ్యాచ్లు ఆడే ప్లేయర్లకు ఒక్కొక్క మ్యాచ్కు 30 లక్షల బోనస్ అందిస్తున్నారు. జట్టులో ఎంపికై ఆడని సభ్యులకు 15 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క శాలరీ స్ట్రక్చర్ అయితే నడుస్తుంది. అయితే ప్రస్తుతం కొంతమంది ఆటగాళ్లు గాయాల కారణంగా బెంచ్కే పరిమితమవుతూ వచ్చారు. దాదాపుగా సంవత్సర కాలంలో మహా అయితే 2-3 నెలలు మినహాయించి పెద్దగా ఆడిన సందర్భాలు లేవు. అలాంటి వాళ్ళకి కొంతవరకు కోతలైతే విధించడం జరుగుతుంది. అయితే ఇక ఆడినా కూడా సరిగ్గా ఆడకుండా, అవకాశాలు ఇచ్చినా కూడా దాన్ని అందిపుచ్చుకోకుండా ఉన్న వాళ్ళని మాత్రం పూర్తిగా వెనక్కి నెట్టేసే ప్రయత్నం చేస్తుంది BCCI. ఎందుకంటే BCCI ఒకప్పుడు బాగా ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ ఆటగాళ్ళకి భారీగా పారితోషికాలు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం ఆ ఒక్క అవకాశాన్ని ఆటగాళ్ళు దుర్వినియోగం చేసుకుంటున్నారని బలంగా నమ్ముతుంది BCCI. అందుకనే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎలాగైనా సరే జీతంలో కటింగ్‌లు వస్తే కానీ ఆటలో అభివృద్ధి కనపడదని ఫిక్స్ అయ్యి ఈ కొత్త నిర్ణయానికి దారితీసింది. అంటే ఇక్కడ ఆటగాళ్ళకి సరైన గుర్తింపు అనేది కేవలం అభిమానుల నుంచి, BCCI నుంచే కాదు, వాళ్ళు సంపాదించే ఆ జీతం నుంచి కూడా ఆధారపడి ఉంటుంది అన్న విషయం చాలా స్పష్టంగా క్లియర్ చేసేసింది.